నేను అడిగింది కంప్యూటర్ సైన్స్ కోర్స్కి అవును సార్ ఒక్కటంటే ఒక సీటు అది మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి కోసమే సెయింట్ జోసెఫ్ లో దొరికితే చాలా సంతోషపడతారు మంచిదండి థ్యాంక్ యూ సో మచ్ చాలా సంతోషంగా ఉంది మనం తర్వాత మాట్లాడదాం बट कुछ नहीं सर यहाँ तो चाय అయ్యర్ గారేనా ప్రాసిక్యూటర్ యువరానా నేను స్టేట్ కి స్పెషల్ ప్రాసిక్యూటర్ని ప్లీజ్ ప్రొసీడ్ ఈ కేసులోకి వెళ్ళడానికి ముందు నేను చిన్న కథ చెప్తాను కొన్ని ఏళ్ల క్రితం మీకు చెప్పాలంటే నేను అడ్వకేట్ జూనియర్ గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆయన కేసు వాదించాల్సి వచ్చింది ఆ రోజు గుండల్పేటలో పెద్ద ఫైనాన్సర్ గా ఉన్న దేవేందర్ గౌడ్ ఒకగా ఒక కుమారుడు వినాయకన్ అక్కడ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఫ్యూన్ గా పనిచేస్తున్న రామప్పనికి ఇరవై ఒక్కేళ్ల వయసున్న కూతురుంది అమ్మాయి వంటి విడిపడుతూ ఉండేవాడు ఒకరోజు ఆ అమ్మాయి బస్సులో వస్తున్నప్పుడు ఆ అమ్మాయి మీద చేయవేసిన వినాయకుని కుడి చేతిని అదే బస్సులో అందరూ చూస్తూ ఉండగానే ఓ పద్దెనిమిది ఏళ్ల కుర్రాడు నరికేశాడు కానీ కేసు కోర్టుకు వచ్చిన తర్వాత నరికిన వాడికి కేసు వ్యతిరేకమైంది అది కూడా త్రీ నాట్ సెవెన్ ఎవరానారు ఆ రోజు కేసుకుని పద్దెనిమిది ఏళ్ల కుర్రాడి కోసం సీతారామన్ గారు వాదించి గెలిచినప్పుడు ఎండింగ్ నోటుగా ఆయన మాటలు విని మా జూనియర్స్ అందరికి ఒళ్ళు పులకరించిపోయింది దట్స్ ద డిగ్నిటీ ఆఫ్ ది నేషన్ డిగ్నిటీ గివ్స్ ఒక దేశం యొక్క గౌరవం అంటే ఆ దేశంలోని స్త్రీలకి గౌరవమే కానీ అప్పటి ప్రతివాది న్యాయం కోసం పోరాడిన అబ్బాయి కేసుని మన చట్టంలో లొసుగు ఉపయోగించి ఆ కేసును ఈ కేసులో శిక్ష పడాల్సిన వాళ్ళని తెలివిగా తప్పించారు ఆ కేసుని మీకు ఈరోజు గుర్తు చేయడానికి ఒక కారణం ఉంది బికాస్ హిస్టరీ ఇట్ సెల్ఫ్ ఆ రోజు ఆ ఫైనాన్సర్ కొడుకు యొక్క ఉద్దేశమే ఆ అమ్మాయిని మొలాస్ చేయటం మాత్రమే ఈ రోజు ఈ కేసులో ఎస్సీ ట్వంటీ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ దిక్టిమ్ రేప్డ్ అండ్ బాన్ టు డెత్ ఆ రోజు ఒకడు దానిని ఎదిరించి ప్రశ్నించాడు అతను ఒక సాధారణ పద్దెనిమిది ఏళ్ల యువకుడు అదే విధంగా ఈ రోజు వచ్చింది చట్టాన్ని కాపాడే ఒక బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్ ఎవరు అన్నారు ఆ రోజు నేరం చేసిన వినాయకం అనే కుర్రాడికి అప్పటి న్యాయస్థానం మూడేళ్ల శిక్ష విధించింది ఈ రోజు ఈ హత్యతో సంబంధం ఉన్న నలుగురు నేరస్తులకు గౌరవనీయులైన న్యాయమూర్తి గారిని విధించాల్సింది గురి శిక్ష యో రానర్ బికాస్ దెహ్ కమిట హీనస్ క్రైమ్ దట్ దట్ షాప్ ఎన్టైర్ నేషన్ యువ రానర్ ఈ కేసు కోర్టులో విచారణకు వచ్చినప్పుడు అతి ముఖ్యమైన మరో ప్రశ్న కూడా తలెత్తుతుంది ఆ నలుగురా లేక ఈ పోలీస్ ఆఫీసరా నేరం చేసింది కారణం ఇక్కడ న్యాయం కోసం పోరాడుతోంది ఒక స్త్రీ ఒక మాతృమూర్తి ఈ సమాజానికి ద ద సొసైటీ ఇస్ వివరాలు సేకరించడానికి క్రిమినల్స్ తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే పోలీసు వాళ్ళు కాల్చాల్సింది మోకాళ్ళ కింద మాత్రమే అది నేను ఒప్పుకుంటున్నాను కానీ ఇలాంటి వాళ్ళని కాల్చాల్సింది మోకాళ్ళ కింద కాదు ఎవరు అన్నారు ఇదిగో ఇక్కడ లేదంటే ఇక్కడ కాల్చాలి బికాస్ దే ఆర్ క్రిమినల్స్ ఆ బ్లడీ క్రిమినల్స్ వ్యతిరేకంగా ఆ హంతకులకు వ్యతిరేకంగా పోలీసు వాళ్ళు చేసింది తప్పని తన గుండెలపై చెయ్యి వేసి ఈ కోర్టులో ఉన్న ఏ ఒక్కరైనా ముందుకొస్తే ఐ విల్ ఛాలెంజ్ దెమ్ మే ఆయ్ యర్ ఆనర్ ఐ థింక్ హీ హెస్ అ పాయింట్ ఈ ఇన్స్టంట్ టీ ఇన్స్టంట్ కాఫీ అంటామే ఆ విధంగా ఇన్స్టంట్ జస్టిస్ హీ హెస్ అ పాయింట్

ఎంతమంది పిల్లలు తన పేరేంటి ఒకే ఒక కూతురు యు ఆటర్ పేరు శివాణి పద్నాలుగేళ్లు చదువులో దిట్ట తండ్రి వదిలేసి వెళ్ళిన ఇంటిని కాపాడడం కోసం స్కూల్ అయిపోయాక ప్రతిరోజు కేఆర్పురంలో ఒక ఇంటికి పనికి వెళ్తుంది బట్ గత రెండున్నర సంవత్సరాలుగా తను స్కూల్కి వెళ్ళడం లేదు ఆ ఇంటి పనికి వెళ్ళడం లేదు కారణం తను లేదు షీస్ నో మోర్ ఆ హౌస్ ఓనర్ ఆ అరవై ఏడేళ్ల వ్యక్తి దట్ సిక్స్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ బ్రూటలీ రేప్డ్ రేప్డార్ ఈవిడికి ఆదరణగా ఉన్న తన మేనమావ ఆ అరవై ఏడేళ్ల ముసలాడి మీద కేసు పెట్టాడని పాపం అతని మీద అబద్ధపు కేసు పెట్టడం వల్ల అతను జైల్లో ఉన్నాడు అప్పుడు కూడా ఇవిడేమీ కృంగిపోలేదు మజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తున్న దారిలో నంబర్ ప్లేట్ కూడా లేని ఒక ట్రక్కుతో దారుణంగా కుద్దీ ఆ పదహారేళ్ల ఆడపిల్ల ప్రాణం తీశారు సో మై క్వశ్చన్ ఇస్ యువర్ ఆనర్ చట్టం అందరికీ సమానమే అయితే ఈ నలుగురిని షూట్ చేసి శిక్షించినట్టు ఆ అరవై ఏడేళ్ల మృగాన్ని షూట్ చేయదు ఇన్స్టంట్ టీ ఇన్స్టంట్ కాఫీ ఇన్స్టంట్ సారీ ఫర్ ది ఇంటర్ప్షన్ ఆపోజిట్ లాయర్ గారు కొత్తగా వచ్చినందున ఇలాంటి కేసుల్లో అనుభవం ఉండుండదు ఎవరన్నారు ఇలాంటి కొన్ని వేల కేసులు కోర్టులో పెండింగ్ లో ఉన్నాయి ది కేసు డిస్కస్ హియర్ దట్ ఈస్ ఎస్సీ ట్వంటీ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ హ్యాస్ నో కనెక్షన్ విత్ దిస్ ఇన్సిడెంట్ అబ్సల్యూట్లీ నో కనెక్షన్ ఎట్ ఆల్ ఎవరో ఒక ముసలాడు ఎవరో ఒక అమ్మాయిని మోసం చేశాడు ఒకవేళ అతను ఎవరో ఒక ముసలాడు కాకపోతే ఈవిడెవరో మీకు తెలిసే అవకాశం లేదు ఈవిడ కూతురు మీకు తెలిసే అవకాశం లేదు కానీ ఆ అరవై ఏడేళ్ల ముసలాడు మీకు తెలియకుండా ఉండే అవకాశమే లేదు వేరే ఎవరికి తెలియకున్నా ఆ వయసుడికిన వాడి కోసం హైకోర్టు వరకు వెళ్లి వాదించిన ఎక్స్పీరియన్స్ ఉన్న మీకు తెలిసే ఉంటుంది మిస్టర్ కుల్దీర్ యాదవ్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యే మాల్వా కాన్స్టిట్యూన్సీ జామ్నగర్ ఇస్ దట్ నేమ్ మిస్టర్ ఫెమిలీ తన పేరు కూడా సరిగ్గా రాయడం తెలియని ఒక మహిళ గత రెండున్నర సంవత్సరాలుగా న్యాయం కోసం తప్పిస్తోంది బతిమాల్తోంది చట్టం ముందు నుంచొని ఆ నో బడీ బాదర్డ్ నాట్ ద పబ్లిక్ నాట్ ద మీడియా నాట్ ఈవెన్ ద కోర్ట్

సో మై క్వశ్చన్ ఇస్ యూర్ ఆనర్ చట్టం అందరికి సమానమే అయితే ఆ నలుగురిని షూట్ చేసి చంపినట్టు ఎమ్మెల్యే కూడా షూట్ చేయడానికి వాట్స్ యు నేమ్ అరవింద్ స్వామనాథన్ వాట్ ఆర్ యు ట్రైన్ టు సే మీరనేది చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవాలనే కదా యువర్ ఆనర్ ఐ థింక్ ది లయర్ షుడ్ బి యాక్చువల్లీ బుక్ ఫర్ ట్రైన్ టు ఇన్సైడ్ వయోలెన్స్ ఎమ్మెల్యేకి కి వ్యతిరేకమైన కేసీది అలాగే హైకోర్టులో విచారణ జరుగుతున్న కేసీది

కోర్టులో అసలు ప్రొడ్యూస్ కూడా చెయ్యలేదు అంతకంటే ముందే భూ చంపేశారు అండ్ హెన్స్ ద క్వశ్చన్ వాయ్ వాట్ వాస్ ద హర్